అందరికీ నమస్కారం. నేను మీ doctor Sahitya Bommidi, senior consultant obstetrician and gynaecologist. చాలామంది ఆడవాళ్ళు ఏంటి అంటే stress urinary incontinence అంటే తెలియకుండా దగ్గుతున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు, లేదంటే నవ్వుతున్నప్పుడు యూరిన్ పడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో యూజువల్గా ఈ స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్కి అంటే పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్ట్రెంథనింగ్కి కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్నే మనం పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అని కూడా అంటాము. ముఖ్యంగా పెల్విక్ ఫ్లోర్ గనక లూజ్ వెజైనా లేదు అంటే స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్తో బాధపడుతున్నారు అంటే మాత్రం డెఫినెట్గా ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎంత త్వరగా మీరు స్టార్ట్ చేయొచ్చు అంటే డెలివరీ అయినా, అంటే నార్మల్ డెలివరీ కానీ సిజేరియన్ డెలివరీ అయినా 2-3 వారాల తర్వాత నుంచే ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది నిరభ్యంతరంగా స్టార్ట్ చేయొచ్చు. సో ముఖ్యంగా ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది ఎందుకు చేస్తాము అంటే ఫ్యూచర్లో అంటే ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేవి ఏజ్ పెరిగే కొద్దీ ఆ మజిల్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోవటం వలన గర్భసంచి జారటము, లేదు అంటే యూరిన్ పైప్ జారటము, లేదంటే మోషన్ సంచి జారటము, ఇలాంటివి చాలా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. కాబట్టి ఆ మజిల్ స్ట్రెంథనింగ్ కోసం ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేవి మనం వాడవచ్చు. సో ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది ముఖ్యంగా ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి అంటే రోజుకి 30 నుంచి 40 సార్లు వరకు చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి అంటే మీరు కూర్చున్నప్పుడు చేసుకోవచ్చు, లేదంటే కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు చేసుకోవచ్చు. దానికి ప్రత్యేకంగా ఒక టైం తీసుకొని చేసుకోవాల్సిన అవసరం అనేది లేదు. సో ఎలా చేసుకోవాలి అన్న విషయానికి వస్తే మీకు అంటే యూరిన్ పాస్ చేసి ఒక దగ్గర కూర్చొని, లేదు అంటే పడుకొని, మీరు యూరిన్ వస్తున్నప్పుడు ఎలా అయితే మీరు ఆపుకుంటారో, ఆ మజిల్ని ఎలా అయితే టాట్ చేస్తారో ఆ విధంగా మీరు ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇది చేసేటప్పుడు ఏంటి అంటే 1 నుంచి 10 వరకు కూడా మీరు లెక్క పెట్టుకున్నట్టయితే అంతసేపు అంటే అట్లీస్ట్ 10 to 30 seconds వరకు కూడాను మీరు ఆ ఎక్సర్సైజ్ అంటే మీరు ఆ మజిల్ని స్ట్రెంగ్త్గా టాట్గా పెట్టుకున్నారు అంటే డెఫినెట్గా మీకు ఆ పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్ట్రెంథనింగ్ అనేది బెటర్గా ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ అనేవి మీకు రాకుండా ఉంటాయి. లేదు మీకు చేయటానికి చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే, మీకు తెలియట్లేదు అని అనుకుంటే ఒక్కసారి గనక మీ గైనకాలజిస్ట్ని కానీ లేదంటే ఫిజియోథెరపిస్ట్ని కానీ మీరు మీట్ అయినట్టయితే మీకు అంటే ఇన్ పర్సన్ డెమాన్స్ట్రేట్ చేస్తారు. అంటే చేతులు పెట్టి ఎక్కడైతే మీకు మజిల్ స్ట్రెంథనింగ్ కావాలా అన్నది మీకు క్లియర్గా డెమాన్స్ట్రేట్ చేస్తారు. కాబట్టి మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం డెఫినెట్గా మీ గైనకాలజిస్ట్ని కానీ లేదంటే ఫిజియోథెరపిస్ట్ని కానీ వెళ్ళి కనుక్కోండి. Thank you.